నమస్తే అండి, welcome back to new updates. AP రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా జూన్ 12వ తారీఖు నిన్నటి నుంచి ప్రతి తల్లుల ఖాతాల్లోకి 15,000 విడుదల చేశారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి తల్లికి వందనం పథకం ద్వారా ఇచ్చినటువంటి 15,000 రూపాయల్లో 2,000 రూపాయలను స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా మిగిలిన 13,000 రూపాయలను ప్రతి తల్లుల ఖాతాల్లోకి వేస్తున్నట్లు జీవో అయితే విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క జాబితా ప్రకారం 85 లక్షల మంది ఉండగా దాంట్లో కేవలం 65 లక్షల మంది పైగానే ఈ యొక్క పథకానికి అర్హులైనట్లు లెక్కల జాబితాను విడుదల చేశారు. అయితే తాజాగా 35,44,459 మంది ఖాతాల్లో నిధులు జమ చేస్తున్నట్లు ప్రభుత్వం తేల్చి చెప్పింది. కాబట్టి ఈ 35 లక్షల మందిలో మీ యొక్క పిల్లలు అనేది ఉన్నారా లేరా, మీరు అర్హులా కాదనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రతి సచివాలయంలోనూ వారి యొక్క అర్హుల జాబితా అనేది అయితే విడుదల చేసిందండి ఏపీ ప్రభుత్వం. మరి ఈ పథకానికి మీరు అర్హులా కాదా, అదేవిధంగా మీరు అర్హులైనట్లయితే మీ యొక్క అకౌంట్లోకి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు జమ అవుతాయి, మీరు అర్హులు కానట్లయితే ఈ పథకానికి మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందా అనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తల్లికి వందనం పథకంపై వచ్చినటువంటి కొత్త అప్డేట్ అనేది ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి తల్లులకు యూజ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లోకి డబ్బులు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒక్కో విద్యార్థికి 13,000 రూపాయల చొప్పున జమ అవుతున్నాయి. డబ్బులు జమ అయ్యాయో లేదో తెలుసుకోవడానికి వెబ్సైట్ మరియు వాట్సాప్ సదుపాయం కూడా కల్పించింది ఏపీ ప్రభుత్వం. అర్హత ఉండి డబ్బులు రానివారు ఫిర్యాదు చేయవచ్చు. అయితే తాజాగా టీడీపీ ప్రభుత్వం నలుగురు పిల్లలు ఉన్నటువంటి తల్లులకు 60,000 రూపాయలు జమ చేసినట్లు టీడీపీ ప్రభుత్వం తెలిపింది. మహిళా సాధికారతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పేర్కొంది. ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6లో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఏపీ మహిళలకు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేసింది. అయితే గురువారం బ్యాంకులకు డబ్బులు చేరగా అర్ధరాత్రి నుంచి లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 35,44,459 మంది తల్లులు లేదా సంరక్షకుల యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు జమ చేస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేయగా అందులో 2,000 రూపాయలు మినహాయింపు చేసింది. ఈ 13,000 రూపాయలను తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధిదారుల యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తున్నారు. మిగిలిన 2,000 రూపాయలను ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం కలెక్టర్ ఖాతాలోకి జమ చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క విద్యార్థికి 13,000 రూపాయల చొప్పున గురువారం నుంచి ప్రతి తల్లుల ఖాతాలోకి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఇది పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరి ఖాతాలోకి డబ్బులు పడ్డాయి పడలేదనే విషయాన్ని తెలుసుకోవడానికి మనకి ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. మన యొక్క ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకోలేని వారు నేరుగా సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ అర్హుల జాబితా అనేది ఇవ్వడం జరిగిందండి. దాంట్లో మీ యొక్క విద్యార్థి పేరు, మీ యొక్క పిల్లల పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి అక్కడ అవకాశం కూడా ఉంటుంది. మరి మీరు ఈ పథకానికి అర్హులా కాదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఆన్లైన్లో స్టేటస్ చూసుకున్నట్లయితే ఈ యొక్క స్టేటస్ అనేది ప్రభుత్వం యొక్క వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి పథకం అనే ఆప్షన్ దగ్గర తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత 2025-26 సంవత్సరాన్ని సెలెక్ట్ చేయాలి. మీ యొక్క ఆధార్ నెంబర్ను క్యాప్చా ఎంటర్ని ఎంటర్ చేయాలి. తర్వాత గెట్ ఓటీపీ పైన క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ని ఏ మొబైల్ నెంబర్ని అయితే లింక్ చేయడం జరిగిందో ఆ మొబైల్ నెంబర్ని మాత్రమే ఇవ్వాలండి. దానికి మాత్రమే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇక వచ్చినటువంటి ఓటీపీని సబ్మిట్ చేస్తే తల్లికి వందనం పథకానికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు. ఇక ఆన్లైన్లో ఈ విధంగా చేయలేము అనుకున్న వారు వాట్సాప్ ద్వారా కూడా తల్లికి వందనం స్టేటస్ని తెలుసుకునే అవకాశాన్ని కల్పించారండి. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 9552300009 అనే నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయగానే అక్కడ సేవలు వస్తాయి. వాటిలో ఆప్షన్స్ని ఎంపిక చేసుకుంటే తల్లికి వందనం స్టేటస్ చెక్ చేసుకునే ఆప్షన్ కూడా ఎంచుకోవాలి. దాని ద్వారా మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ వెబ్సైట్లో వాట్సాప్ ద్వారా స్టేటస్ తెలియకపోతే తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు అనర్హులు జాబితాను రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించారు. ఈ జాబితాలో చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ జాబితాపై అభ్యంతరాలున్నా, అర్హులు ఉండి డబ్బులు జమ కాకపోయినా ఏవైనా ఫిర్యాదులు ఉంటే స్వీకరిస్తారు. అయితే అనర్హులుగా తేలిన మరికొందరు లబ్ధిదారులకు సంబంధించి హౌస్ హోల్డ్ డేటా లేదు. ఈ మేరకు అందులో తప్పులు సరిచేసి డబ్బుల్ని జమ చేస్తారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఫిర్యాదుల్ని జూన్ 12 నుంచి 20 వరకు స్వీకరిస్తారు. ఈవెంట్స్ పరిశీలన అదనపు జాబితాను జూన్ 21 నుంచి 28 మధ్య రెడీ చేస్తారు. 1వ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అర్హులైన విద్యార్థుల జాబితాను జూన్ 30న ప్రదర్శిస్తారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం యొక్క జాబితాలో మీ యొక్క పిల్లల పేర్లు లేకపోయినా లేదా పిల్లల పేర్లు ఉండి డబ్బులు జమ కాకపోయినా వెంటనే ఫిర్యాదు చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి జీవోతో పాటుగా మార్గదర్శకాలతో కూడిన ఉత్తర్వులను పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ విడివిడిగా జారీ చేశారు. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి 1వ తరగతి నుంచి ఇంటర్ మొదటి ఏడాదిలో చేరే విద్యార్థులకు జూలై 5వ తేదీన తల్లికి వందనం నిధులను జమ చేస్తున్నారు. ప్రవేశాల వివరాలు వచ్చేందుకు కొంత సమయం పడుతుంది కాబట్టి వీరికి తర్వాత ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. 2025-26 విద్యా సంవత్సరం ప్రామాణికంగా పథకాన్ని వర్తింపజేస్తుంది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను చూసుకున్నట్లయితే అర్హుల నిబంధనలను సంబంధించి గత ప్రభుత్వం అమలు చేసిన వాటినే కూటమి సర్కారు కూడా కొనసాగించింది. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం నెలకు 10,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 మించకూడదు. రేషన్ కార్డు తప్పకుండా కలిగి ఉండాలి. కుటుంబానికి మాగాణి 3 ఎకరాల లోపు, మెట్ట అయితే 10 ఎకరాల లోపు లేదా రెండూ కలిపి 10 ఎకరాల లోపు కలిగి ఉండాలి. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా 4 చక్రాల వాహనం కారు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలకు ఈ పథకం అనేది మినహాయింపు ఇచ్చారు. అదేవిధంగా విద్యుత్ వినియోగం ఏడాదిలో నెలకు సగటున 300 యూనిట్ల లోపు మాత్రమే ఉండాలి. పురపాలక పరిధిలో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థిరాస్తిని కలిగి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందేవారు అర్హులు కారు. పారిశుద్ధ్య కార్మికులకు మినహాయింపు ఇచ్చింది ప్రభుత్వం. కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లించేవారు ఈ పథకానికి వర్తించదు.
లబ్ధిదారులు రాష్ట్ర గృహ డేటాబేస్లో ఉండాలి. విద్యార్థికి 70% హాజరు తప్పనిసరి. విద్యార్థి డేటాబేస్లో ఉండి తల్లి లేకపోతే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి మ్యాపింగ్ చేస్తారు. విద్యార్థులు 1 నుంచి ఇంటర్ ద్వితీయ సంవత్సరం వరకు గుర్తింపు పొందిన పాఠశాల లేదా జూనియర్ కళాశాలలో చదువుతూ ఉండాలి. ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ IT విద్యార్థులకు ఇది వర్తించదు. విద్యార్థి కనీసం 70% హాజరు కలిగి ఉండాలి. అర్హత ధృవీకరణ పత్రము అనంతరం గ్రామ వార్డు సచివాలయాల విభాగం, సంక్షేమ ఆర్థిక శాఖలు కలిసి సమన్వయంతో నిధుల బదిలీ ప్రక్రియ అమలు చేస్తారు. పథకం వర్తించకపోతే సచివాలయంలో ఫిర్యాదు కూడా చేయవచ్చు. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేటు పాఠశాలలో చేరేటువంటి విద్యార్థులకు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు మేరకు సమగ్ర శిక్షా అభియాన్ నోడల్ ఖాతా ద్వారా ఆయా పాఠశాలకు నేరుగా చెల్లిస్తారు. ఫీజు చెల్లింపు మొత్తాన్ని మినహాయింపు చేసి మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. కేంద్ర ప్రభుత్వ పథకాల కింద ప్రీ మెట్రిక్ లేదా పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలను పొందుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల విద్యార్థులకు ఈ మొత్తాన్ని మినహాయింపు చేసి మిగిలిన మొత్తాన్ని తల్లికి వందనం కింద చెల్లిస్తారు. సామాజిక ఆడిట్ కోసం లబ్ధిదారుల జాబితాను గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శిస్తారు. అర్హత ఉండి ఎవరైనా అనర్హులుగా తిరస్కరిస్తే గ్రామ వార్డు సచివాలయంలో ఫిర్యాదు చేసుకోవచ్చు. కాబట్టి ఈ పథకం ద్వారా ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే 13,000, ఇద్దరు విద్యార్థులు ఉంటే 26,000, ముగ్గురు విద్యార్థులు ఉంటే కనుక 39,000 కింద డబ్బులు అయితే డెబిట్ అవ్వడం జరిగిందండి. ఆల్రెడీ తల్లుల ఖాతాలో పడినటువంటి డబ్బుల యొక్క ఇమేజ్ స్క్రీన్ షాట్ను కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క పోస్ట్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఇంకా ఎవరికైనా పడలేదు అనుకుంటే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలనేది ఒక వాట్సాప్ ద్వారా నేను మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ముందుగా మీ మొబైల్లో వాట్సాప్ ఓపెన్ చేసి కొత్త కాంటాక్ట్గా 9552300009 నెంబర్ని సేవ్ చేసుకోండి. ఇది government of WhatsApp governance number అండి. వాట్సాప్లోకి వెళ్ళి ఈ నెంబర్కి తల్లికి వందనం అని మెసేజ్ చేయాలి. వచ్చినటువంటి ఎంపికలో ఎలిజిబిలిటీ స్టేటస్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. తరువాత తల్లి యొక్క ఆధార్ నెంబర్ని అడుగుతారు, దాన్ని పంపించాలి. మళ్ళీ ఇదే నెంబర్కు 9552300000 నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పంపించండి. తల్లికి వందనం అని మళ్ళీ మెసేజ్ పంపించాలి. ఈసారి ఎంపికలో పేమెంట్ అనే స్టేటస్ని ఎంచుకోవాలి. మళ్ళీ తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే సెకండ్స్లో మీ యొక్క పేమెంట్ అనేది మెసేజ్ రూపంలో చూపిస్తారు. డబ్బులు అకౌంట్లోకి వచ్చినట్లయితే పేమెంట్ 13,000 credit on 12th June 2025 అని చూపిస్తుంది. డబ్బులు రాలేదంటే కనుక నో పేమెంట్ రికార్డెడ్ ఫౌండ్ అని చూపిస్తుంది. అకౌంట్లో డబ్బులు కనుక క్రెడిట్ అవ్వలేదు అంటే ఖచ్చితంగా మీరు ఆ యొక్క పొరపాట్లను సరిచేసుకుని మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఇచ్చిందండి ఏపీ ప్రభుత్వం. ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ చేసి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా నమోదు చేసుకుని ఉండాలి. అదేవిధంగా అకౌంట్లో సక్రమంగా పనిచేసే బ్యాంక్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది ఉండాలి. కాబట్టి పైన చెప్పినటువంటి మార్గదర్శకాలన్నీ పాటిస్తే ఖచ్చితంగా ఈ తల్లికి వందనం డబ్బులు అనేవి 13,000 మీ యొక్క ఖాతాలోకి జమ అవుతాయండి. ఏ విద్యార్థులు అయితే ప్రస్తుతం ఫస్ట్ క్లాస్కి జాయిన్ అవుతున్నారో, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అవుతున్నారో వారికి కూడా ఈ తల్లికి వందనం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం ద్వారా మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.